ఎల్లుండి సెప్టెంబర్ పది రవీంద్ర భారతిలో జరుగుతున్నటువంటి సంచార జాతుల విముక్తి దినోత్సవ సభకు అందరూ కూడా, ప్రజలందరూ కూడా, ముఖ్యంగా న్యాయాన్ని పరిరక్షించే న్యాయవాదులందరూ కూడా రావాల్సిందిగా సంచార జాతుల సంఘం తరఫున మరియు న్యాయవాద మిత్రులందరినీ కోరడం జరుగుతూ ఉంది. మిత్రులారా, భారతదేశానికి స్వతంత్ర పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అట్టడుగున ఉన్న కులాలు, అట్టడుగున ఉన్న కళా ప్రదర్శన చేస్తున్నటువంటి జాతులు ఏమైనా ఉన్నాయంటే అవి సంచార జాతులు మాత్రమే.
ముందుకు పోవే, ముందుకు పోతేనే మన వినిపిస్తుంది.
నేటికి కూడా ఆధార్ కార్డు లేకుండా, స్థిర నివాసం లేకుండా గడుపుతా ఉన్నారంటే, చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారంటే నిజంగా కూడా స్వతంత్ర భారతదేశంలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మా సంచార జాతుల హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం, అవకాశాల కోసం మేము ఎంతో మాకంతే నినాదంతో దాదాపు భారతదేశంలో పది శాతం ఉన్నటువంటి సంచార జాతులకు పది శాతం రిజర్వేషన్ ఏకైక మార్గం అనే నినాదంతో రేపు సెప్టెంబర్ పదిన జరుగుతున్నటువంటి సంచార జాతుల విమోచన విముక్త దినోత్సవ సభకు అందరూ కూడా హాజరై మమ్మల్ని మా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పి మరొకసారి మనవి చేస్తా ఉన్నాను. జై సంచార్, జై సంచార్.